వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించి ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్స్ ముందుగా మీరు పొందాలి అనుకుంటే ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. మరియు లైక్ చేసి మీకు తోటి ఉద్యోగులతో వీడియోని షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక ప్రభుత్వ ఉద్యోగులు వారి యొక్క డిమాండ్లు, వారి యొక్క సమస్యలన్నీ కూడా తీర్చాలంటూ ఎన్నో సందర్భాల్లో ప్రభుత్వ ఉద్యోగులంతా కూడా ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూనే వస్తున్నారు. మరి ఇందులో భాగంగా బుధవారం బొప్పరాజు కీలక ప్రకటన అయితే చేశారు. మరి ఏంటో వివరాలు అనేది అయితే ఇప్పుడు స్కిప్ చేయకుండా చివరిదాకా చూసి మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. జిల్లా పరిషత్ పరిధిలో పనిచేస్తూ చనిపోయిన ఉపాధ్యాయుల కుటుంబాల్లో అర్హత కలిగిన వారికి కారుణ్య నియామకాల కింద ఉద్యోగాలు ఇవ్వాలని ఏపీ ఐకాస అమరావతి అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు బొప్పరాజు వెంకటేశ్వర్లు అలానే పలిశెట్టి దామోదర్రావు డిమాండ్ చేశారు. అవసరమైతే అదనపు పోస్టులు కూడా సృష్టించి ఉద్యోగాలు అయితే కల్పించాలని ఈ యొక్క సందర్భంగా బుధవారం ఒక ప్రకటనలో వీరైతే కోరడం జరిగింది. మరి దీని పట్ల ప్రభుత్వం ఎప్పుడు ఏ విధంగా స్పందిస్తుందని ఉద్యోగులతో పాటు ఉద్యోగ సంఘ నేతలు కూడా ఎదురు చూపులైతే తప్పడం లేదు. ప్రతి ఒక్క సమస్యను కూడా తీర్చాలంటూ ఈ యొక్క సందర్భంగా మరొకసారి గుర్తు చేశారు.